నెల్లూరు జిల్లా వింజమూరులోని స్థానిక విఆర్ ఫంక్షన్ ప్లాజాలో ఉదయగిరి నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశం ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పందిటి అంబేద్కర్ మాదిగ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు, జిల్లా ఇన్ఛార్జి మంద వెంకటేశ్వరరావు మాదిగ, ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 30 ఏళ్ల పాటు అలుపెరుగని పోరాటం చేసి నేడు ఎన్నో ఫలాలు జాతికి అంకితం చేసిన మహాజన నేత నెల్లూరు గడ్డపై అడుగు పెడుతున్నారన్నారు. వేలాది మంది మాదిగలు తరలివచ్చే విధంగా ఎంఆర్పీఎస్ నాయకులు ఎవరికి వారు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. మండల స్థాయి సమావేశాలను ప్రతి మాదిగ బిడ్డ విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఖాళీ లేకుండా ఈ రెండు కుర్చీలు. జరిగిన జిల్లా మహాసభను జయప్రదం చేయండి. నెల్లూరులో జరిగిన జిల్లా మహాసభను.
మందా వెంకటేశ్వరరావు మాదిగ, ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్. రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ని గ్రామ మండల స్థాయిలో బలోపేతం చేసే దానిలో భాగంగా నెల్లూరు జిల్లాలో నియోజకవర్గ సమావేశాలు పెట్టి ఆ సమావేశాల్లో మండల కమిటీలు ఎన్నిక చేయటం జరుగుతూ ఉంది. వర్గీకరణ సాధించుకున్న ఈ తరుణంలో మాదిగల్ని రాజకీయ శక్తిగా, అట్లనే విద్యా ఉద్యోగ రంగాల్లో ఒక బలమైన శక్తిగా ఎదిగించడం కోసం ఎంఆర్పిఎస్ శక్తి వంచన లేకుండా మరి కృషి చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో మాదిగల పైన దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. వాటిలన్నింటిని కూడా ఎదిరించి మరి మాదిగలకు ఒక బలమైన ఒక అండగా ఎంఆర్పిఎస్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ యొక్క నియోజకవర్గ ఉదయగిరి నియోజకవర్గ సమావేశం నిర్వహించడం జరుగుతుందని తెలియజేస్తాం.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగ, ఎంఎస్పీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ ఉన్నాను. ఏదైతే ఈరోజు ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ అనుబంధ సంఘాల నియోజకవర్గ సమావేశం, ఈ సమావేశానికి ముఖ్య అతిథులు చేసినటువంటి మందా వెంకటేశ్వర మాదిగ గారికి, ఏదైతే ఈ నెల 19వ తారీఖున మాదిగల మహాత్ముడు అభినవ అంబేద్కర్ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు నెల్లూరు గడ్డపై అడుగు పెడతా ఉన్నారు. నెల్లూరు గడ్డపై అడుగుపెట్టే లోపు మాదిగలారా మొత్తం యావత్ నెల్లూరు జిల్లాలో ఉన్న మాదిగ జాతి యావత్ మొత్తం మన జాతిని ఆత్మగౌరవ పతాకాన్ని ఈరోజు ఎక్కడికో తీసుకెళ్ళినటువంటి మహాజన నేత మందకృష్ణ మాదిగ గారు రాకని ప్రతి మాదిగ బిడ్డ కూడా వారికి ఏదైతే ఈరోజు మనం మాదిగని గర్వంగా చెప్పుకోవడానికి ఒక రోజు తీసుకొచ్చిన నేత మందకృష్ణ మాదిగ గారు, ఆయన రాకని ఈ జిల్లాలో ఉన్న వేల మంది మాదిగలు ఆ రోజు ఘనంగా స్వాగతం పలకాలని, ఆ విధంగా ఎవరికి వారు ఏ గ్రామంలో మాదిగలున్నా వారు ఖచ్చితంగా ప్రతి విద్యార్థి ఇప్పుడే అన్నగారు చెప్పినట్టుగా డిఎస్సిలో ఉద్యోగం పొందిన ప్రతి మాదిగ బిడ్డ కూడా రేపు జరగబోయే 19వ తారీఖు జరగబోయే మన కార్యక్రమానికి ఎవరికి వారు ప్రతి గ్రామం కూడా గ్రామ గ్రామాన్ని తరలించి అన్నగారి పర్యటనని వేలాది మందితో విజయవంతం చేయాలని, అందుకు ప్రతి మాదిగ బిడ్డ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి మండలంలో ఉన్న లీడర్ కార్యకర్త అందరూ కూడా ఎవరికి వారు సిద్ధపడి అన్నగారి పర్యటనని విజయవంతం చేయాలని మరీ మరీ తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నా పేరు బోచిపోతల వెంకటేశ్వర్లు మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర నాయకులుగా పనిచేస్తూ ఉన్నాం మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో. మరి మిత్రులారా, మరి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాలుగా పోరాటం చేసి 2024 ఆగస్టు 1వ తారీఖున దేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఫలాలను జాతికి సాధించి పెట్టడం జరిగింది. మరి ఆ సాధించి పెట్టిన క్రమంలో మరి సాధించారులే అని గమ్మున వదిలేయకుండా ఉన్నటువంటి మాదిగ యువత, ఉపకులాలు కూడా మరి విద్యావంతులైనటువంటి మీరు ఆ వర్గీకరణ ఫలాలను అందుకునే దగ్గర ముందు వరుసలో ఉండి మీ యొక్క మేధస్సును ఉపయోగించి పోటీ పరీక్షల్లో కూడా మీరు పోటీ పడి రిజర్వేషన్ ఫలాలు వేస్ట్ కాకుండా మనకు రావాల్సినటువంటి వాటాను పొందుకునే దగ్గర మీరందరూ సిద్ధంగా ఉండాలని మీకు పిలుపునిస్తామన్నా. మరి అంతేకాదు మిత్రులారా, ఒక చిన్న ఉదాహరణ చెబుతా. కృష్ణమాదిగ గారు వర్గీకరణ సాధించి పెట్టిన తర్వాత మొట్టమొదటిగా మన వాళ్ళు పొందినటువంటి ఉద్యోగాలు ఈ మధ్య కాలంలోనే డిఎస్సి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.